ఫోన్ నెంబర్ లేవని పర్లేదు, పేరు. కరెంట్ ఛార్జ్ పెరిగినాయి అమ్మ బాగా.
ఛార్జీలు వేస్తారు కదండి. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి వాడిన కూడా ఇప్పుడు వేస్తున్నారు. మనం వాడుకున్నది మూడు వందలు అయితే ఏడు వందలు వస్తుంది. అదేమంటే ఇప్పుడు నాలుగైదు సంవత్సరాలు వాడుకున్నాం.
ఓకే, మీరు డబల్కి డబ్బులు వేస్తున్నారు. ఏ వస్తువుకైనా మూడేళ్ల తర్వాత మళ్ళీ వసూలు చేయటం ఉందా? ప్రపంచంలో ఏ సరుకు లేదు, ఎలక్ట్రిసిటీకి మాత్రం. పెట్టమ్మా, పెట్టు. సరే, నేలముద్ర తెప్పిద్దా. నీ పేరేంటో చెప్పి రాయమ్మా.
వాళ్ళు తీసేసేవాళ్ళు కూడా మనోళ్ళే. ఏం చేస్తారు అందుకని పైనుంచి.
పైనుంచి ఆర్డర్ ఉంది.
ఆ.
ఆడు పాడు.
తొమ్మిదిన్నరకే క్లాస్ అయిపోయింది, గంట అయిపోయిందిలే.
కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలని కరెంటు ఛార్జీల విషయంలో దగా చేసింది, మోసం చేసింది, నమ్మక ద్రోహం చేసింది. గత ప్రభుత్వంలో ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు పెంచారు. మేము వస్తే బాధుడు ఆపేస్తాం, ఛార్జీలు ఐదేళ్లు పెంచాం, ఇంకా తగ్గిస్తామని కూడా మాట చెప్పారు. కానీ పది నెలలు ఇంకా పది నెలలు గడిచే లోపే పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు కరెంటు సర్దుబాటు ఛార్జీల పేరుతో భారం వేశారు. నాలుగు రకాల సర్దుబాటు ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఇదంతా పూర్తిగా చట్టవిరుద్ధమైనటువంటిది. ఒక్కొక్కరికి బిల్లులు డబల్ అయిపోయినాయి. దీనికి సంబంధం లేదు మాకు అన్నారు చంద్రబాబు నాయుడు గారు. మీరు అధికారంలో ఉండగా సర్దుబాటు ఛార్జీలు వేసి మీకు సంబంధం లేదని ప్రజలను మోసం చేయటం ఏంటి? ఎందుకు కట్టాలి బిల్లులు? ఇదొకటే కాదు, విద్యుత్ సుంకం పేరుతో చిన్న మధ్యతరగతి వ్యాపార సంస్థలతో సహా యూనిట్కి ఆరు పైసలు గతంలో వసూలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఏకంగా దాన్ని ఆరు పైసల నుండి వంద పైసలకు రూపాయికి పెంచారు. వేల కోట్ల రూపాయల భారం పడుతుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు దీన్ని విమర్శించారు, అధికారంలో రాగానే మాట మార్చేశారు. ప్రతి ఒక్కళ్ళు ప్రతి నెల ప్రభుత్వానికి ఐదు వందల నుండి రెండు వేల రూపాయలు అదనంగా బడా కంపెనీల కోసం జనమే కడుతున్నారు. ప్రభుత్వానికి జనం దగ్గరే వసూలు చేస్తున్నారు మీరు. దీనికి ముఖ్యమైన కారణం బడా కంపెనీలతో చేసుకున్న ఒప్పందాలే. దానికి తోడు ప్రభుత్వాలు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అవినీతికి పాల్పడి వాళ్ళ జేబులు నింపుకోవటం కోసమే ఈ ఛార్జీలు పెంచుతున్నారు. అదానీ కంపెనీతో ఇరవై ఐదేళ్ల పాటు సోలార్ విద్యుత్ ఒప్పందం గత ప్రభుత్వం చేసుకుంది. లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల భారం అని చంద్రబాబు గారు చెప్పారు. ఆ ఒప్పందాన్ని ఎందుకు కొనసాగిస్తున్నారు అంటే వైసీపీ అవినీతిని మీరు కప్పిపుచ్చుతున్నారా? ఇది జనం నెత్తిన మీరు భారం వేస్తారా? ఇప్పుడు మళ్ళీ యాక్సిస్ అనే ఒక సంస్థతో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలే సోలార్ ఒప్పందం తప్పు అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు నాలుగు రూపాయల అరవై పైసలకు ఒప్పందం చేసుకున్నారు. ఈరోజు యాక్సిస్ సంస్థతో పద్నాలుగు వేల కోట్ల రూపాయల భారం పడుతుంది. అంటే పాత ప్రభుత్వ బాటలో వాళ్ళకి మించిపోయి మీరు ప్రయాణం చేస్తూ ఉన్నారు. దీనికి తోడు స్మార్ట్ మీటర్లు మొత్తం అదానీ కంపెనీకి రాష్ట్రం అంతా స్మార్ట్ మీటర్లు పెట్టడానికి ఒప్పందం చేశారు. దీనివల్ల చాలా ప్రమాదం పొంచి ఉంది. ఒకవైపున ప్రీపెయిడ్ పద్ధతి, ఇంకోవైపున పగలొక రేటు రాత్రి ఒక రేటు నిర్ణయించడం, మీటర్కి అయ్యే ఖర్చు జనం నుండి వసూలు చేయటం, ఇంత ప్రమాదం ఉంది. అందుకే CPI(M) పార్టీ ఈ విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా, స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా, బడా కంపెనీలతో చేసుకున్న అక్రమ అవినీతి ఒప్పందాలు రద్దు చేయాలని కోరుతూ విజయవాడలో నాలుగు రోజుల పాటు లక్షలాది ప్రజల సంతకాలు సేకరిస్తున్నాం. ఏడవ తేదీన విద్యుత్ సౌధ ముందు నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే కాలంలో భవిష్యత్తు కార్యాచరణ చేస్తాం. స్మార్ట్ మీటర్లు పగలగొట్టాలని చంద్ర అప్పుడు లోకేష్ గారు పిలిపించారు. ఇవాళ మాట తప్పారు. ఇవాళ మీరు మాట తప్పొచ్చు, జనమే మీటర్లు పెడితే, ఇళ్లకి మీటర్లు బిగిస్తే జనమే పగలగొడతారు. మీరు ఉపసంహరించుకోకపోతే ప్రతిఘటన తప్పదని CPI(M) తరఫున హెచ్చరిస్తూ ఉద్యమంలో భాగస్వాములు కావాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఫోన్ నెంబర్ లేకపోయినా పర్లేదు, పేరు. కరెంట్ ఛార్జ్ పెరిగింది అమ్మ బాగా.